వెల్కమ్ టు ఏలూరులోని దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో హాస్టల్ వార్డర్ భర్త శశికుమార్ బాలికల పాలిట కీచకుడిగా మారాడు ఫోటోషూట్ల పేరుతో బయటకు తీసుకువెళ్లి కాళ్లు చేతులు కట్టేసి అగైత్యానికి పాల్పడినట్లు విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు సరస్వతి సేవాశ్రమము దాంట్లో ఒక తాతదారు ఉండేవాళ్ళు ఆ తాతదారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు వచ్చి వాళ్ళ మేనగోళ్ళలో లావణ్య కేర్ టేకర్ లో సెకండరీ చదువుతుంది దాన్ని హాస్టల్లో కి చక్కెరగా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత వాళ్ళ వైఫ్ పనిశ్రీ అనే ఆమె వార్డెన్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము స్మోకింగ్ చేయడము ఫోటో స్టూడియో అని నుంచి నమ్మించడము చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి బాపట్ల సైడ్ సైడ్గా తీసుకెళ్లి ఆ ఒక బాయ్స్ తీసుకెళ్ళి రూమ్ తీసుకొని పాడు చేయడము బలవంతంగా వద్దు వద్దు అన్న చేతి కట్టేసి మరి చేస్తున్నాడు ఒప్పుకో ఒప్పుకుంటేనేమో అంటున్నాడు ఒప్పుకోపోతేనేమో అదే చెంప మీద కొట్టేసేసి దుట్టు పీకేసి ఉడిచివచ్చి మొక్కలు దాంట్లో వేయిస్తున్నాడు నైట్ చిన్న చిన్న విషయాలకు కూడా సీరియస్ అయిపోతున్నాడు ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి అక్కడ తిప్పుతాను ఎక్కడ తిప్పుతాను ఎదుర్కొన్న అపార్ట్మెంట్ లో రూమ్ లు ఇస్తాను ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను పోలీసు వాళ్ళతో నేను మాట్లాడుతూ చుట్టూరు కాపలా పెట్టిస్తాను ఇష్టం ఇష్టం చెప్పండి అయిదని చెప్ప అంటున్నాడు సార్ చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్ శశి కుమార్ హాస్టల్ హాస్టల్ లో సార్ హస్బెండ్ అవుతాడు సార్ హాస్టల్ వార్డ్ అని పనిచేసి తనకి హస్బెండ్ తన సెకండ్ వైఫ్ సార్ ఫస్ట్ వైఫ్ వైఫ్ ఏమో మనిషి చేస్తారు రఘుకుమారి తన ఏంటో ఫోటో షాప్ చేస్తే సెకండ్ వైఫ్ ఏమో పని తన హాస్టల్ వార్డు గా పెట్టాడు వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్ కేర్ టేకర్ అంటే లావణ్య వాళ్ళ కింద పని చేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళదు సార్ వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఇస్ చేస్తా ఉంటుంది సార్ పిల్లలు బాపట్లో తీసుకెళ్ళాడు సార్ ఫోటో ఫోటో షాప్ అని